ఇక్కడ సాయి నిఖిల్‌తో ఏం మాట్లాడుతున్నాడంటే గనక, నిఖిల్ నువ్వు ఓడిపోవడానికి కారణమైతే మాత్రం సంచాలకైన తనూజ్ గారే అని చెప్పేసి నిఖిల్ చెప్పడం జరుగుతుంది. ఎందుకు చెప్పాడంటే గనక, నిఖిల్, గౌరవ్ వీళ్ళిద్దరి మధ్య అయితే కెప్టెన్సీ టాస్క్ అయితే జరగడం జరిగింది. మీరు చూసారు. సో, దీంట్లో గెలిచిందైతే మాత్రం గౌరవ్ గుప్తా గెలిచాడు. సో, ఇదే గెలిచాడు అనే దానికన్నా గెలిపించింది తనూజ్ గారు అన్నట్టుగా ఇక్కడ సాయి గారైతే నిఖిల్‌కి చెప్పడం జరుగుతుంది. సో, ఆయన ఎలా చెప్పాడంటే గనక, నిఖిల్ ఈ హౌస్‌లో 70% సపోర్ట్ నీకే లభించింది. అంటే ఉన్న హౌస్‌లో మెజారిటీ పీపుల్ ఎక్కువ నీకే సపోర్ట్ చేస్తున్నారు. 30% పీపుల్ మాత్రమే గౌరవ్ గుప్తాకు సపోర్ట్ చేస్తున్నాడు. అయినా కూడా గౌరవ్ గుప్తాయే నెగ్గాడు. ఎందుకు నెగ్గాడో తెలుసా అని చెప్పేసి మళ్ళీ నిఖిల్‌ని అడుగుతాడు. సో, దానికి కారణం ఏంటంటే గనక, నీకు సపోర్ట్ చేసే పర్సన్స్ ఎవరిని కూడా సంచాలకైన తనూజ్ గారు పిలవలేదు. సో, పిలవలేదు కాబట్టి నువ్వు నెగ్గలేదు. ఆహా! అచ్చా! అలాగా. నాకు అలాగే అనిపించింది అని నిఖిల్ అంటాడు. సో, దానికేంటంటే గనక సాయి కారణం ఏం చెప్పాడంటే గనక, సో, సంచాలక్ ఎవరైతే ఉన్నారో ఆవిడ అన్యాయం చేయడం వల్లే నువ్వు నెగ్గలేకపోయావు. సో, ప్రెజెంట్ ఈ సిట్యుయేషన్ వరకు మాత్రం హౌస్‌లో 70% సభ్యులు నీకైతే సపోర్ట్ చేస్తున్నారు. అయినా నువ్వు నెగ్గలేకపోయావంటే గనక నీకు సంబంధించినోళ్ళని ఎవరిని కూడా తనూజ పిలవలేదు. సో, అందువల్ల నువ్వు నెగ్గలేకపోయావు అని చెప్పేసి తనూజ అలాగే నిఖిల్ మధ్య అయితే పుల్లలు పేర్చే పనులు అయితే మాత్రం సాయి మునిగాడనమాట. సో, ఈ ఒక్క సిట్యుయేషన్‌లోనే కాదు. నిన్న మీరు ఆల్రెడీ చూసుంటారు. ఇక్కడ డెమాన్ కుకింగ్ సెక్షన్‌లో ఉన్నాడు కదా! అలాగే దివ్య గారు కూడా ఉన్నారు. సో, నిన్న అయేషా గారు వెళ్ళి ఆ కర్రీ వేసుకొని వస్తారు. ఆ కర్రీ వేసుకున్నప్పుడు వెనకాల గౌరవ్ గుప్తా ఉన్నారు. ఒకసారి చూసుకో అన్నట్టుగా డెమాన్ చెప్పడం జరిగింది. సో, దానికి అయేషా నాది ఎంతుంటే అంత కర్రీ వేసుకుంటున్నాను కదా! ఎక్స్‌ట్రా నేను వేసుకుంటున్నానేమో అని చెప్పేసి గొడవ పడడం జరిగింది. సో, దీంట్లో దివ్య కల్పించుకుని మాట్లాడడం జరిగింది. సో, ఇక్కడ గొడవ పడుతూ బయటకు వచ్చేస్తుందనమాట. వచ్చేసినప్పుడు అంటుంది. సో, నువ్వు ఉంటే ఈ 2 రోజుల తర్వాత నువ్వు ఉంటే అప్పుడు మాట్లాడదాంలే అన్నట్టుగా అయేషా గారు చెప్పడం జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే, ఈ వారం నువ్వు ఎలిమినేట్ అవ్వకపోతే అప్పుడు చూసుకుందాంలే. సో, మాటలైతే ఎక్కువ వదిలేస్తున్నారు అయేషా గారు. సో, పక్క నుంచి ఏమంటాడంటే గనక, చపాతీలు మాడిపోయినాయి. నువ్వెళ్ళి తననడుగు, దివ్యని అడుగని చెప్పేసి ఇక్కడ కూడా పుల్ల పెట్టే ప్రయత్నం అయితే చేస్తాడు. సో, ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు దాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే మాత్రం సాయి అయితే చేస్తున్నారు. అలాగే సాయి నైట్ పడుకున్నప్పుడు బెడ్‌రూమ్ గుసగుసల్లో కళ్యాణ్ అలాగే రీతు డెమాను ముగ్గురు కలిసి మనం టాప్ 5లో ఉండాలని చెప్పి మాట్లాడుకుంటున్నారు అని అంటే గనక, పక్కన ఎవరో సాయిని అడుగుతారు. మరి తనూజ్ గురించి మాట్లాడట్లేదంటే గనక తనూజ్‌ని అసలు పట్టించుకుంటలేదు అన్నట్టుగా తను చెప్పడం జరుగుతుంది. సో, ఏ సందర్భం వచ్చినా కూడా అక్కడ నెగెటివ్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు సాయి గారు. సో, ఆయన గేమ్ ఆడే విధానం ఏ విధంగా ఉందో అన్నది ముందు ముందు తెలుస్తుంది. ప్రెజెంట్ అయితే మాత్రం ఆయన ఒక ఒక ఆలోచన అంటే అబ్జర్వేషన్ చేసి, సో, వాళ్ళు ఇలాగ అనుకుంటున్నారని చెప్పేసి ఆయనకొచ్చిన ఆలోచనలో మాత్రం అక్కడ వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారని చెప్పడం అయితే సాయి గారు చేస్తున్నారు. సో, ఈ విధంగా పుల్లలు పెట్టుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు. సో, ముందు ముందు ఆయన గేమ్ స్ట్రాటజీ ఎలా ఉన్నదో చూసి అప్పుడు మాట్లాడుకుందాం. ప్రెజెంట్ ఇప్పుడున్న సిట్యుయేషన్ ప్రకారం అయితే మాత్రం ఆయన ఒకళ్ళకి ఒకళ్ళకి అంటే ఒక ఇద్దరు పర్సన్స్ మధ్య కొంచెం విభేదాలు సృష్టించేటట్టే మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే గనక ఇక్కడ నిఖిల్ అలాగే తనూజ్ గారికి బాండింగ్ అయితే పర్వాలేదు గానీ వాళ్ళిద్దరి మధ్య అయితే మాత్రం సో, నీకు సపోర్ట్ చేయలేదు తనూజ్ అని చెప్పడం జరిగింది. అలాగే.